బస్వన్నకట్ట యువ నాయకులు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా నాయకులు అల్పాహారం దానం చేయడం జరిగింది. కార్యక్రమంలో లోకేష్ కుమార్, సురేష్ నాయక్, గణేష్, శివాజీ, కాకా, చంద్రమౌళి, సాయి కుమార్, వర్ధన్, మౌలానా, లక్ష్మణ్, సుప్రీత, బంటి మరియు బస్వన్నకట్ట వాసులు తదితరులు పాల్గొన్నారు.
మన శాసనసభ్యులు తాండూరు ఎమ్మెల్యే బోయని మనోహర్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు. మరియు ఈరోజు జన్మదిన కార్యక్రమంలో మన బసవన్నకట్ట ప్రజల తరపున మరియు పెద్దల తరపున మా అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. కావున బసవన్నకట్ట ప్రజలందరూ తోడుండి నడిపించి మన మనోహర్ రెడ్డి గారిని కూడా గెలిపించడం జరిగింది. అలాగే ఈరోజు తన బర్త్డే కూడా, పుట్టినరోజు వేడుకలు కూడా చాలా ఘనంగా ఇదే బసవన్నకట్ట వార్డు ప్రజలందరితో పాటు అన్నదాన కార్యక్రమం జరుపుకుంటున్నాం. మనోహరన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు.
జై మనోహరన్న.